టైం ఎంత అయింది అనుకుంటున్నారా చూడండి, పావు తక్కువ ఐదు. మేము యాక్చువల్గా 3:30కి రెడీ అయిపోయాము. ఎక్కడికి అనుకుంటున్నారా? Kalayana lova, Kalyana lova. ఈరోజైతే మేము Kalayana lova శివాలయంకి అయితే వచ్చామండి. ఇది చాలా ఫేమస్ అయింది గుడి. ఎవరికైనా వివాహాన్ని ఆలస్యమైనా సరే, వివాహం త్వరగా అవ్వకపోయినా సరే ఇక్కడికి వచ్చి అభిషేకం చేసి పక్కనున్న పుట్టకి పూజ చేస్తే మంచి జరుగుతుంది, వ్యాంగ్ అవుతుంది అని చెప్పి నమ్మకం అవుతుంది. ఈ వీడియో మొత్తం కంప్లీట్గా ఇదే ఉంటుంది, చూసండి. మా వీడియోని లైక్ చేయండి.
Friends, good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి తెల్లవారుసరికి ఇది దీపం అయితే పెట్టింది. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారా చూడండి, పావు తక్కువ ఐదు. మేము యాక్చువల్గా 3:30కి రెడీ అయిపోయాము. ఎక్కడికి అనుకుంటున్నారా? Kalayana lova, Kalyana lova ఓకేనా అనేది శివాలయం టెంపుల్ ఉంది. అది ఎక్కడంటే నర్సీపట్నానికి ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో Kalayana lova అనే రిజర్వాయర్ ఉంది. ఆ రిజర్వాయర్ పక్కనే Kalayana lova అనే శివాలయం టెంపుల్ ఉంది.
శివాలయం.
అక్కడికి మండే పూట వెళ్తే మంచిదంట. జనరల్గా ఏంటంటే దానికి ఎక్కువగా మ్యారేజ్కి ఇబ్బంది పడుతున్న వాళ్ళు, మ్యారేజ్ అవ్వని వాళ్ళు వెళ్ళి అక్కడ అభిషేకం చేస్తే మంచిది అని చెప్పేసి కొంచెం నమ్మకం ఉంది.
అవునా? నమ్ముతారు.
సో మా రిలేటివ్స్ చెప్పారు. సో దానికోసమని మేము బయలుదేరిపోయాం. మన నవ్య చూడండి, తెల్లారిసరికి ఏం మాట్లాడకుండా చేతులు కట్టుకుని నిలబడింది. చెప్పు నవ్య.
ఇంకే నువ్వు చెప్పేసాను కదా మా అన్నయ్య గురించి అని.
వాళ్ళ అన్నయ్య కోసం అని చెప్పేసి వెళ్తున్నాము అభిషేకం కోసం అని చెప్పేసి. నా మండే పూట వెళ్తే మంచిదంట. ఎవరికైనా వెళ్ళాలనిపిస్తే మాత్రం వెళ్ళండి, బాగుంటుంది. మంచి టూరిస్ట్ ప్లేస్ కూడా, అలాగే ఈరోజు మా బావగారు బర్త్డే కూడా, అదే వీళ్ళ అన్నయ్యది.
ఇవాళ ఇంకో విషయం కూడా ఉంది.
సో మంచి ట్రీట్ ఇస్తాడు అనుకుంటే సోమవారం అయిపోయింది. మా నోహి మాత్రం తెల్లారిసరి సించాను అంటాడు, లైట్ ఆపు అనుకుని గోలెడుతున్నాడు. పాపం 2 రోజుల నుంచి నిద్ర లేకుండా చేస్తున్నాను. తెల్లారిసరికి లేపేసి నిన్న మా ఇంటికి వెళ్ళడానికి అక్కడికి లేపేసాము, ఇప్పుడేమో ఇక్కడికి లేపేసాము. చూడండి తెల్లవారుసరి బొమ్మలు చూసుకుంటాడు నీటి కుర్రాడు. మన నవ్య మాత్రం నీట్గా చక్కగా రెడీ అయిపోయింది. ఇదిగోండి బ్యాగ్ సర్దేసింది,
ఆడికి మాత్రం ఉండాలి బట్టలు ఒక రెండు జతలు ఉంచాను.
బట్టలు బిస్కెట్లు అన్నీ పెట్టింది. మళ్ళీ అక్కడ రిజర్వాయర్లో నవ్య, రిజర్వాయర్ బాగుంటుంది నవ్య, బాగుంటే ఈతకూడదు, ఓకేనా?
టవల్ వేసుకోండి.
ఓకేనా? టాపిక్ ఏంటంటే Kalayana lova టెంపుల్ అండి. అక్కడికి వెళ్తే పెళ్లి కాని వాళ్ళు కానీ ఎవరైనా పెళ్ళికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు వెళ్తే మంచిది అని చెప్పి టాకు. ఇదిగోండి మా బావగారు కూడా వచ్చేసారు. ఇదిగోండి మా బావ కూడా ఇప్పుడే వచ్చాడు.
హాయ్ బావగారు.
మా అన్నయ్య,
ఇదిగో తిని కోసం అని చెప్పి వెళ్తున్నాము, చూడాలి.
మా అన్నయ్య గురించి వెళ్తున్నాము.
బావా మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ రే బావా.
Happy birthday.
Oh thank you, thank you.
ఈరోజు ఆదివారం అయ్యింది, బాగుంది బావ, గట్టిగా వాయి కొట్టింది.
అలా రెడీ, దేనికైనా రెడీ బావా.
సరే సరే, వచ్చిందా కారు వచ్చిందా?
వెయిట్.
నోహి అటు చూడు, ఎవరు వచ్చారా?
మామ, మహి మామ
నోహి నోహి
దగ్గర మొహం చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మేము కార్లో ఉన్నాము. Kalayana lova విలేజ్కి వెళ్తున్నాం. అక్కడ శివాలయం టెంపుల్కి చోడవరం మీదుగా, విశాఖపట్నం నుంచి చోడవరం మీదుగా కళ్యాణ లోవకి షార్ట్ కట్ ఉంది, అలా వెళ్తున్నాం. కొంచెం రోడ్ అయితే కొంచెం ఇబ్బంది పెట్టింది బాగా. నియర్లీ ఒక 30 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. చాలా ఇబ్బంది పడ్డాం. మెల్లిగా ఏదో కష్టపడి వెళ్ళిపోతున్నాము. ఏరియా మాత్రం సూపర్గా ఉంది. ప్రజెంట్ ఇదిగోండి Kalayana lova ఎంటర్ అయింది విలేజ్. పక్కా పల్లెటూరు, ఏజెన్సీ కూడా, బోర్డర్ ఇది యాక్చువల్గా. Kalayana lova రిజర్వాయర్ అని ఒకటి ఉందంట పక్కనే, చూడాలి వెళ్ళాక. విలేజ్ కూడా పెద్దదేం కాదు, చిన్న విలేజే. చుట్టుపక్కల ఉన్నాయి. మాకు ఆకలేస్తుంది. టిఫిన్ షాప్ ఏదైనా ఉందేమో అని చూస్తే ఓకే లక్కీ ఒక షాప్ అయితే కనబడింది. టిఫిన్ కూడా ఉంది అని అన్నారు. సో హ్యాపీ, ఎందుకంటే మేము ఏమీ కూడా ప్రిపేర్ చేసుకోకుండా వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం కదా, అందుకోసమని. ఇదిగోండి ప్రజెంట్ అయితే టెంపుల్కి ఎంటర్ అయ్యాం. ఇదిగోండి పాపం అలసిపోయింది నవ్య. ఇదిగోండి ఇదే టెంపుల్, Kalayana lova టెంపుల్.
వచ్చాం.
ఇది Kalayana lova రిజర్వాయర్ ఇది పక్కన.
పక్కనే ఉంది రిజర్వాయర్.
ఇదంతా కూడాను, ఇదంతా ఫారెస్ట్ ఏరియా. చాలా బాగుంటుంది, చూద్దాం. మన నవ్య కోరికలన్నీ నెరవేరిపోవాలి. ఇదిగోండి ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇది యాక్చువల్గా దేవస్థానం ఆధ్వర్యంలో రన్ అవుతుందంట. చూడడానికి చూడండి చిన్న టెంపులే, కానీ ఇక్కడ ఎంతో ఫేమస్ అయితేనే కానీ దేవస్థానం ఆధ్వర్యంలో రన్ అవ్వదు కదా. సో మేమైతే వచ్చాము. ముందుగా బసవరాజు అయితే ఉన్నారు. అదిగోండి ఇక్కడ నందీశ్వరుడు, ఎదురుగా శివాలయం. ఇదిగోండి ఒక్క ఆలయం మాత్రమే ఉంది అంతే, ఇంకేం లేదు ఇక్కడ అడిషనల్గా. చాలా ప్రశాంతంగా చల్లని వాతావరణంలో చుట్టుపక్కల మంచి గ్రీనరీ, వెనక్కి రిజర్వాయరు, అసలు చూస్తుంటే అసలు కన్నుల పండుగగా ఉంది. ఇదిగోండి ఇది యాక్చువల్గా శివాలయం. లోపల ఈ శివుడికి వచ్చి అభిషేకాలు చేయాలంట. ఎవరైతే బాయ్స్ ఉంటా అంటే పెళ్లి కాని వాళ్ళు ఉంటారో వాళ్ళు వచ్చి ఇక్కడికి పూజలు చేస్తారు. వివాహ సమస్యలుండి వివాహం ఆలస్యంగా జరుగుతుందో వాళ్ళు ఇక్కడికి వచ్చి శివునికి అభిషేకం చేసి పక్కనే ఉన్న ఒక పుట్ట ఉంటుందండి, అందులో అక్కడ పుట్టకి పసుపు కుంకుమతో పూజలు చేస్తే వేగంగా వివాహం జరుగుతుంది అనే నానుడైతే ఉంది. సో దానికోసం అని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో చాలా దూరాల నుంచే ప్రజలైతే వస్తున్నారు. మేము ఉండేటప్పుడు కూడా ఆటోలు కార్లతో చాలామంది వచ్చారు. వాళ్ళు కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారంట. ఇది చాలా ప్రాచుర్యం పొందింది. ఇది ఆల్రెడీ దేవస్థానం అండర్లో ఉంది. ఇక్కడైతే చాలా బాగా ఉంది. మా రిలేటివ్స్ ఉన్నారు వైజాగ్లో, మా చిన్న వాళ్ళు కూడా ఇంతకుముందు వచ్చారు. వాళ్ళు ఒక 4-5 కుటుంబాలు వచ్చాయి. వాళ్ళకు కూడా అలాగే జరిగి మంచి జరిగి వేగంగా మ్యారేజ్లు అయ్యాయని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో అందుకోసం అని చెప్పేసి మేము మా బావగారిని తీసుకుని వచ్చామండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి ఇదే ఈ పాకలోనే పుట్ట అనేది ఉంటుంది. దానికి పసుపు కుంకుమతో అభిషేకం చేస్తారు. నెక్స్ట్ ఏమో ఇది అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి మనకు కలిగినంత స్వయం పాకం ఇస్తాము పంతులు గారికి. ముందుగా ఏమో శివునికి అభిషేకాలు చేస్తాం. ఇలా జరుగుతుందండి. ఇదంతా కూడా దేవస్థానం ఆధ్వర్యంలో ఉంది. కోవిల్ అయితే రన్ అవుతుంది. ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి.
ఫైనల్గా అయితే మా కళ్యాణ లోపల పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగో మా బావగారు చాలా ఓపిక మీద వండి చేశారు ఈరోజు. చాలా అప్రిషియేట్ చేస్తున్నాము. మా నవ్య కూడా ఓపిక మీద ఉంది. తెల్లవారు లెగిసి ఓపిక అన్న తిన్నావా తినలేదు అనలేదు అన్న రెడీగా ఉంతో గొడవ ఆడడానికి.
అంటే నేను తినేసి ఉంటానని మీ ఉద్దేశం.
మామూలు గొడవ ఆడదు. దేవుడి దగ్గరికి వచ్చినా సరే గ్యాప్ ఇవ్వు నాకు. చూడండి ఇలాగ ఉంటుంది వ్యాపారం మా నవ్యతోటే. మా నోహిచాడు ఫుల్ బిజీగా ఉన్నాడు.
మమ్మీ
ఇదిగోండి ఇది టెంపుల్, కళ్యాణ్ లోవ టెంపుల్. ఎవరైనా సరే రావాలంటే మాత్రం రండి. విశాఖపట్నం నర్సీపట్నం దగ్గరలో. బ్రెడ్ తోటి చట్నీ వేసుకొని
సూపర్ కాంబినేషన్, ఎవరైనా ట్రై చేయండి.
నేను తెచ్చిన ఇడ్లీలని మన నవ్య తినేసింది.
అవును, 4 ఇడ్లు తిన్నాను, అన్నీ తినేసాను అంటున్నా. అన్నీ మాట్లాడతాడు.
ఎప్పుడైనా సరే మీరు బ్రెడ్ తోటి బొంబాయి చట్నీ తినండి, ఎదిరిపోద్ది. టేస్ట్ చూడండి.
ఓకే,
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కళ్యాణపు లోవ శివాలయం టెంపుల్. ప్రజెంట్ అయితే మేము రిజర్వాయర్ పైన ఉన్నాం. అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ నవ్య ఉన్ను వాళ్ళ అమ్మగారు వాళ్ళ బ్రదర్ వెయిట్ చేస్తున్నారు. నేను మా బావ కలిసి ఇదిగోండి ఇలాగా లేక్ రిజర్వాయర్కి అయితే వచ్చాం. ఎక్సలెంట్గా ఉంది. ఓ ఈ కొండ మీద నుంచి వచ్చిన వాటర్ అంతా ఇక్కడ స్టోర్ అవుతుంది బ్రో. ఇన్ని కొండల మధ్యలో వెళ్ళా.
కొండల వాటర్ మాది.
అదే అది చూసా మొత్తం చెట్ల మధ్యలో వెళ్ళి ఉన్నట్టు. సేమ్ లొకేషన్ మన ఈలోకి ఇదే.
శంబరా శంబరా ఉంటుంది.
సంబరా సంబర ఎలా ఉంటుంది, ప్లెయిన్గా ఉంటుంది. అదే
అందుకని తీసి కాదు.
బాగుంటుంది బాబు, వ్యూ బాగుంది, ఎక్సలెంట్గా ఉంది అసలు. చాలా ప్రశాంతంగా మంచి వ్యూ పాయింట్. రిజర్వాయర్ వాటర్ ఇంకా ఫుల్గా ఉంటే ఇంకా అదిరిపోదును. మన సమ్మర్ ఎఫెక్ట్కి, సూర్య భగవానుడి ఎఫెక్ట్కి తేలిపోయింది ఆల్రెడీ.
వెదర్ మనకి బాగా కలిసి వచ్చింది.
బాబు ఇందులో చిన్న పడవ ఉంటే భలే ఉంటుంది కదా బాబా, తెడ్డు పడవ అంటారు కదా, అందులో వెళ్తే.
లాహిరి లాహిరి లా.
అయితే ఇంటికైతే వచ్చేసాము. మా ఆయన అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇప్పుడు నేను అవ్వాలి. మా అమ్మ మా అన్నయ్య వెళ్ళిపోయారు, ఇంట్లోకి రాకూడదు, శివాలయంకి అన్నారు కదా, అందుగురించి అది కూడా కళ్యాణ్ లోవా ఆ ఉద్దేశించి రాకూడదు అనేసి అక్కడ నుంచి అలాగే వెళ్ళిపోయారు. అలాగే వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళారు, ఎందుకంటే బుజ్జిగాడికి ఒగ్గేసి వెళ్ళబుద్ధి లేదు. సర్లేండి, ఎప్పుడైనా సెలవు అయితే వద్దులేండి అనేసాను. ఇప్పుడైతే 1 గంట అయిపోయింది, భోజనం టైం కూడా అయిపోయింది. మా ఆయన పెట్టేసి బుజ్జిగడి తినేసి కాస్త రెస్ట్ తీసుకొని సాయంత్రము అలాగే ఏదైనా కోవిల్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా వివాహానికి సంబంధించినవి ఏవైనా ఇబ్బందులు ఉంటే ఈ గుడికనే వెళ్తే జరుగుతుందంట. అంటే మంచిది, నమ్మకం అంట, చాలా నమ్మకం అంట.
మంచిది అని నమ్మకం.
ఆ నమ్మకంతోనే మా అన్నయ్యకి తీసుకుని వెళ్ళాను. ఆ దేవుడి దయ వల్ల ఆ నమ్మకం కుదిరి అయిపోతే ఫుల్ హ్యాపీ, మా అంత ఆనందం ఎవరు ఉండదు.
మళ్ళీ అందరం కలిసి వెళ్తాం.
అందరం కలిసి మళ్ళీ వెళ్తాం. ఆడికి వచ్చే వదినతోని పట్టుకుని వెళ్తాం. మా వదినకి దగ్గరుండి మేమే. ఓకేనా? ఏం బాబు? ఇప్పుడు ఈవినింగ్ అందరికీ గొండి మా ఆయన అయితే ఇప్పుడు భోజనం చేస్తున్నారు. మధ్యాహ్నం చేయకంటే వెళ్ళిపోయారు. అది కూడా అతనికి ఇష్టమైనది పిండడంతోనే. బుజ్జిగాడేమో ఇక్కడ లెగిసి కూర్చొని బిస్కెట్ తింటున్నాడు. ఎప్పుడు సినిమా చూడన్నాడు, చూస్తున్నాడు. అది కూడా 100 సినిమా స్టార్ మా గోల్డ్లో వస్తుంది.
తినడం చాలా బాగుంది.
ఇంకేం చాలా చాలా ఉంది కడుపులోకి వెళ్తుంటే.
మరి ఉదయం నుంచి అన్నం తినలే, డ్యూటీ టైం అయిపోతుందని కారిపోయినా
మొహం కూడా కొంచెం గ్లామర్గా కనిపిస్తున్నట్టుగా ఉంది ఎండ దెబ్బకి.
మామూలుగా.
నా గురించి అయితే కొంచెం టీ అయితే చేసుకుంటున్నాను, కొంచెం డల్గా అనిపిస్తుంది అనేసి. మా ఆయన తెచ్చారు కదా మామిడిపళ్ళు, అవన్నీ పేర్చేసుకున్నాను నీట్గా. నేనైతే అలా మూటలో ఉన్న పోతాయి కదా అనేసి లైన్గా పేపర్ వేసి పేర్చుకున్నాను. ఒకటి ఆల్రెడీ పండిపోయింది, చూపెడతాను. చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంది. గుండె పండిపోయింది, అందుగురించి సైడ్కి బాగా మెత్తగా ఉంది, జ్యూసీ జ్యూసీగా. అందుగురించి సైడ్ కొంచెం తిందామనేసి. అన్నం అయితే అయిపోయింది. మధ్యాహ్నం అయితే గబగబా చారు చేసుకున్నాను, అదైతే ఉంది. ఇంకా లంచ్ చేసడమే. మా ఆయన ఆకలేస్తే తింటానన్నారు, లేకపోతే లేదనేసారు. ఇక్కడేమో బయట ఆడుకుంటున్నాడు. ఎప్పుడు బొమ్మలు చూసి వాడు ఇంట్రెస్ట్ లేక హ్యాపీగా ఆడుకుంటున్నారు. చెట్లు అయితే కొట్టేశారండి ఇవి, ఎందుకంటే పురుగు పట్టేసింది. మార్నింగ్ అయితే కనిపించాను, నైట్ కదా కనిపించట్లేదు. పురుగు బాగా పట్టేసింది, అందుకు కట్ చేశారు. పూలన్నీ పోయినట్టుగా ఇంకేం ఉండవు, ఒకటి రెండుకి తప్పించి ఎక్కువ ఏం రావు. రేపటి నుంచి ఇది ఎదిగి వర్షం పడిన వరకు మరి రావు. మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నూకైతే ఆడలేదు. మొత్తం సామాన్లు అన్నీ క్లీన్ చేశాను, గ్యాస్ పోయి ఇంకా వంట చేయడమే ఉంది. చేసే ముందు కాస్త ఈ వాటర్ మెలన్ కట్ చేద్దామని కూర్చున్నాను నేనైతే. ఎక్కడిది అనుకుంటున్నారా, నిన్న అమ్మ వచ్చినప్పుడు అటు నుంచి వచ్చినప్పుడు తెచ్చింది మా గురించి, అక్కడ కట్ చేసుకొని తింటామేమో అనేసి. ఇంకెందుకని నాకు ఇచ్చేసింది, ఇంటికి తీసుకొని వెళ్ళిపో, నువ్వు చక్కగా నీకు ఇష్టం కదా, ఫుల్ ఫేవరెట్ కదా, చక్కగా కోసుకొని తిని అమ్మ అన్నది. ఓకే అన్నాను. బుజ్జిగడైతే బిస్కెట్లు తిన్నాడు, నీళ్ళు తాగుతున్నాడు, కూలింగ్ నీళ్ళు. మామూలు నీళ్ళు తాగడానికి కూడా నచ్చుకోవట్లేదు, వద్దు వద్దని అవే తాగుతున్నాడు. భయంగా ఉంది నాకైతే. కొడితే ఏడుస్తాడు, తిడితే ఏడుస్తాడు, మళ్ళీ జ్వరం పెట్టుకుంటాడు. ఆ ఉద్దేశానికి ఏటి అనలేకపోతున్నాను ఆడికైతే. ఇదిగోండి భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. బుజ్జిగడికి ఫ్రెష్ అప్ చేయిస్తాను నేనైతే. పాలు అడిగాడు, అందుగురించి పాలు తాగుతున్నాడు బుజ్జిగాడు. ఈ మధ్య తాగట్లేదు ఎందుకులేని నేను పాలు తీసుకోవట్లేదండి. ఆవు పాలు ఫస్ట్ నుంచి అలవాట్లేదు. ఇప్పుడు ఏంటంటే మా పక్కింటి మామగారు అన్నారు, రోజు తాగుతున్నాడు కదమ్మా, మామూలు ప్యాకెట్ పాలు ఎందుకు, ఆవు పాలు తాగబెట్టు అన్నారు. ఇవాళ తీసుకోలేదు, రేపు నుంచి స్టార్ట్ చేద్దామని ఊరుకున్నాను. తాగేశాడు.
ఇదండి వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా బెటర్గా తీయడానికి నవ్య ట్రై చేస్తూ ఉంటుంది. Okay, good night. మీరు ఆ పిల్లో కవర్స్ లేవని ఇవి బ్యాడ్ కామెంట్ ఇవ్వకండి. ఆల్రెడీ వేస్తున్నాను, తీస్తున్నాడు, వేస్తున్నాను, తీస్తూనే ఉంటున్నాడు వాడైతే. అందుగురించి ఇంకెందుకు ఇలా వేస్తున్నాను, లాగేసి పక్క ఎక్కడో దాచేస్తున్నాడు, మళ్ళీ వేస్తున్నాను, తీస్తున్నాను అలాగా. అందువల్ల ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే ఇవ్వకండి ప్లీజ్. మా వ్లాగ్ నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇంకా తీయడానికి ట్రై చేస్తుంటుంది. Okay, good night, bye.